మాది Tanuku నియోజకవర్గం అత్తిలి మండలం కొమ్మర గ్రామ పంచాయతీ అండి. మాది పంచాయతీ చివర కొమ్మరపాక గ్రామంలో ఉంటున్నాం మేము. మాకు రెండు వేల ఇరవైలో జగనన్న కాలనీల కింద సైట్లు లే లేఅవుట్లు చేశారండి. ఆ లేఅవుట్లు చేసిన తర్వాత మమ్మల్ని ఇల్లులు కట్టుకోమని మా మీద మమ్మల్ని మీటింగ్ కట్టి చెప్తే నాలుగైదు సార్లు చెప్తే ఎవరినో కాంట్రాక్టర్ని వీరయ్య గారు అంటే ఆయన తీసుకొచ్చారు. ఆయన తీసుకొస్తే ఆయనకి నలభై వేలు కట్టమన్నారండి. కట్టి సంవత్సరం అయిందండి. ఇంతవరకు మాకు ఏంటంటే బేస్మెంట్ ఓన్లీ భీముల వరకే వేసారండి. బేస్మెంట్ లెవెల్ కూడా పూర్తిగా రాలేదండి. ఇంకా ఐదు అడుగులు బేస్మెంట్ అన్నారండి. అందుకని అట్లకి డబ్బులు కట్టమంటే నలభై వేలు కట్టామండి. మా మా మాట ప్రకారంగా ఒప్పందం ప్రకారంగా అంటే రెండు వే అంటే రెండు నెలల పదిహేను రోజుల్లో మాకు ఇల్లు కట్టేసి అప్పచెప్తామన్నారు
ఎప్పుడన్నారండి మాట?
కాంట్రాక్టర్. అప్పుడే అండి, సంవత్సరం క్రితం
సంవత్సరం క్రితం. ఓకే.
సంవత్సరం క్రితం అన్నారండి. అప్పటి నుంచి ఇంతవరకు మాకు అలాగే ఉన్నాయండి. మేము ఎంతమంది దగ్గరికి వెళ్ళి చెప్పినా మాకు ప్రయోజనం వస్తాం, అదిగో వస్తాం, ఇదిగో రెండు రోజులు వస్తాం, నాలుగు రోజులు వస్తాం అంటున్నారే కానీ మాకు వచ్చి మా వర్క్ చేయట్లేదండి. కొమ్మర గ్రామంలో నాతో పాటు ఇంకో ఆరుగురు, మొత్తం మీద ఒక ఆరుగురు సభ్యులను నలభై వేల కాడికే ఆ మేస్త్రి గారికి ఇచ్చామండి. ఆయన ఏమో ఆ కాంట్రాక్టర్ గారు ఆ కాంట్రాక్టర్కి ఇచ్చాం.
కాంట్రాక్టర్.
ఆయన అదిగో ఇదిగో అంటున్నాడు కానీ ఇంకా రావట్లేదండి. మరి ఎన్నికలు కూడా వచ్చేయండి. రేపు పొద్దున ప్రభుత్వం మారిపోతే మా పరిస్థితి ఏంటండి? మాకు ఎవరు కడతారు ఇల్లులు? ఆ ఇల్లు ఇల్లు మాకు ఇబ్బంది అయిపోద్ది కదండి. మేము నేనేమో వికలాంగుడిని, నా రెండు కాళ్ళు నేనైతే వీల్ చైర్లో కంప్లీట్ వీల్ చైర్లోనే ఉంటాను. కంప్లీట్ వీల్ చైర్లోనే ఉంటాను కనుక మీరు దయించి ఈ యొక్క సమస్యకు పరిష్కారం తెలియజేయండి అని కోరుతున్నాను.